ప్రముఖ పాత్రికేయులు, మ్యూజికాలజిస్ట్, హాసం సంపాదకులు స్వర్గీయ రాజా రాసిన ఆపాత మధురం 2 పుస్తకాన్ని పద్మభూషణ్ అవార్డు గ్రహీత హాసం సంపాదకులు డాక్టర్ వరప్రసాద్ రెడ్డి ఆవిష్కరించారు. secunderabad లోని కిమ్స్ సన్షైన్ హాస్పిటల్ అధినేత డాక్టర్ గురువారెడ్డి అధ్యక్షతన భవనం శ్రీనివాసరెడ్డి ఆడిటోరియంలో పుస్తకావిష్కరణ సభ జరిగింది. పుస్తకాన్ని ప్రముఖ సంగీతాభిమాని, విశ్లేషకులు జె మధుసూదన శర్మకు అంకితమిచ్చారు. స్వర్గీయ రాజా కుమార్తెలు శ్రేష్ఠ కీర్తన ఆపాత మధురం పుస్తకాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారని సభాధ్యక్షులు గురువారెడ్డి ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ రచయిత, సాహితీ ప్రముఖులు మృణాల్ని, సినీ సంగీత దర్శకులు ఆర్పి పట్నాయక్, భాస్కర్ భట్ల రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
పడి వచ్చారు, చాలా సంతోషం అండి. Thank you very much. RP Patnaik గారు, thank you so much. సత్కారం చేస్తారు. సభాధ్యక్షత వహించిన ఇంత చక్కగా టైం చేసిన గురువారెడ్డి గారికి చాలా thanks అమ్మా. వరప్రసాద్ రెడ్డి గారికి కూడా నమస్కారం చేసుకోండి. Thank you so much అండి. మా అమ్మాయిని ఆశీర్వదించండి. Thank you అండి. Thank you so much అండి.
ఈ ఆపాత మధురం మొదటి సంపుటి నేను, నా క్లాస్మేట్ భార్గవి, మేమిద్దరం ఉండి ఆ పుస్తకాన్ని ముందుకు తీసుకొచ్చాం. రాజా గారితో చెప్పాలంటే నేను ఆయన తెలుగు వాళ్ళకి అమీర్ సయాని లాంటి వాడు. బినాకా గీత్మాల అమీర్ సయాని మీ అందరికీ తెలుసు. అలాంటి వ్యక్తి ఆయన. ఇంకా కొన్ని రోజులుంటే ఇంకా బోల్డ్ అయిన అద్భుతమైన పుస్తకాలు వచ్చాయి. వరప్రసాద్ రెడ్డి గారు అన్నట్టు 61 to 71 ఇంకొక డికేడు రాసి ఉంటే బాగుండేది. సో నేను మా క్లాస్మేట్ భార్గవి కలిసి సంగీత సాహిత్య నైవైద్యం అని ఒకటి మొదలెట్టాం పాడ్కాస్ట్. దానికి కూడా స్ఫూర్తి ఇవి పాటలు ఇవే. తర్వాత మీరందరూ వచ్చి ఈ పుస్తకాన్ని వెబ్సైట్లో ఓపెన్ చేయడం కానీ ఈ పుస్తకాన్ని ఆవిష్కరించడం కానీ చాలా గొప్ప విషయం. తర్వాత వాళ్ళ పెద్దమ్మాయి శ్రేష్ఠని సభాముఖంగా అభినందిస్తున్నాను. అమెరికాలో ఉండి ఆ లెగసీని పట్టుకొని వరప్రసాద్ రెడ్డి గారిని కూడా ఇంప్రెస్ చేసి ఇంత బుక్ తీసుకొచ్చిందంటే ఆమె ఘటికురాలని తప్పక నమ్మక తప్పదు. Okay Shreshta, continue this legacy.
నాన్న జర్నీలో, ఆ ప్రయాణంలో నేను ప్రతి చోట నేనున్నాను. అందుకని నేనే ఈ రెండవ సంపుటి చేయడానికి అర్హురాలని నేనే అనేసుకుని ఎవరిని అడగకుండా అంకుల్కి ధైర్యంగా వెళ్ళి చెప్పేసి ఎంత చిన్నదాన్నైనా ఆయన నా మీద నమ్మకం పెట్టుకొని సరే అమ్మ చెయ్యి అన్నారు. నాకు టైం బౌండ్ ఏం లేదు, ఈ ఫలానా టైంకి చెయ్యమని ఏమీ అడగలేదు కూడా.
చాలా సంతోషం అంకుల్. ఆయన ఆశ్చర్యపోయారు, నువ్వు ఎలా చేస్తావు, అమెరికాలో ఉంటావు, పిల్లలు, పనులు, జాబ్ చేస్తావు, ఎలాగంటే అయిపోతుంది అంతే, చేసేద్దాం అనుకున్నాను.
జీవితంలో చాలా భాగం సంగీతం పట్ల, అదే సినిమా సంగీతం పట్ల చాలా శ్రద్ధగా, చాలా ఓపికగా చాలా సేకరించారు, అవగాహన చేసుకున్నారు. వాటిని తనలో దాచుకోవడమే కాకుండా అక్షరీకరించి జాగ్రత్త చేశారు. అదొక చరిత్ర.
ఇంత ఇన్ఫర్మేషన్ని ఆయనతో పాటు తీసుకెళ్ళిపోయారన్న ఒక బాధ అయితే డెఫినెట్గా ఉంది. ఆ బాధని నెక్స్ట్ ఎవరైనా అంత ఇన్ఫర్మేషన్ డెఫినెట్గా ఉండేవాళ్ళు తక్కువే ఉంటారు. బట్ డెఫినెట్గా కొద్ది గొప్ప ఇన్ఫర్మేషన్ ఉన్నవాళ్ళు కూడా వాళ్ళ ఇన్ఫర్మేషన్ మ్యాక్సిమం అంటే డాక్యుమెంట్ చేయాలనే ఉద్దేశం.
సో.